చిత్ర వినోద్ల రిసెప్షన్ స్టార్ట్ అవుతుంది. ఒకరికొకరు జంటగా చేపట్టుకొని స్టేజ్ ఎక్కుతారు వినోద్, చిత్ర. చిత్ర వినోద్ ఇద్దరు ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. ఇక వచ్చిన గెస్ట్లందరూ వీళ్ళిద్దరిని విష్ చేస్తూ గిఫ్ట్స్ అందిస్తూ ఉంటారు. వాళ్ళు స్టేజ్ పైన కూర్చోగా రాథోడ్, అమర్ ఇద్దరు గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. రణ్వీర్ అప్పుడే వచ్చి హలో అమర్ అంటూ షేక్ హ్యాండ్ అందించగా, నువ్వు వస్తావని అనుకోలేదు రణ్వీర్ అంటాడు అమర్. రాక తప్పలేదు అమర్ అని రణ్వీర్ కూడా అంతే వెటకారంగా ఆన్సర్ ఇచ్చి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుంటాడు. పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండగా రణ్వీర్ అంజలిని చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అదే టైంలో పార్టీలో కరెంట్ ఆఫ్ అవుతుంది. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అమర్, బాగి, వినోద్, చిత్ర అందరూ టెన్షన్ పడుతూ ఉండగా అదే టైంలో అదే ఇంట్లో గేట్ దగ్గరున్న సెక్యూరిటీని చంపేసి ఒక నలుగురు రౌడీలు లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. అమర్ అందరినీ అలర్ట్గా ఉండమని మెసేజ్ పాస్ చేస్తూ ఉండగా బాగి ఒంటరిగా కబ్బోర్డ్లో ఏదో వెతుకుతూ ఉంటుంది. బాగి వెతుకుతున్నదేంటి? రివాల్వరా? అమర్ బాగి అంజులని రణ్వీర్ మనోహరి నుండి కాపాడతాడా? పిల్లల్ని ఆ రౌడీల నుండి బాగి ఎలా కాపాడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.